తమ్నేలో చూసిండ్రు కదా, ఈ రోజు మన సిద్ధబాబు కోసం అన్ని రకాల పప్పులతో ఒక పొడి చేస్తాను. బాబు ఇంకా ప్రాసెస్ చెప్పమంటారా అంటే చెప్తా, కంపల్సరీ చెప్తా. అయితే దానికన్నా ముందు అసలు ఇది ఎందుకు పెడుతున్నానో కూడా చెప్తా. మరి మన చిన్ని బాబు ఒక 10-15 డేస్ అవుతుంది వాడు సాలిడ్ స్టార్ట్ చేసి, అరటిపండు తింటున్నాడు, ఉగ్గు తింటున్నాడు, మన ఓట్స్ తింటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ పప్పులను ఇంక్లూడ్ చేయాల్సిన టైం వచ్చేసింది. ఎందుకంటే ఈ పప్పులు ఎంత మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటే అసలు ఇందులో మించి వేరే దాంట్లో అంత ప్రోటీన్ ఉండదు. సో కాబట్టి పిల్లలకి ప్రోటీన్ అండ్ కార్బో చాలా అవసరం. కాబట్టి వాడికి ప్రోటీన్ ఇంటేక్ ఉండాలి కదా. కాబట్టి అన్ని రకాల పప్పులని కలిపి పెడదామని అనుకుంటున్నాను. డైరెక్ట్ గా పప్పులను పెట్టేస్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా కడుపు నొప్పి వస్తుంది, ఖచ్చితంగా గ్యాస్ వస్తుంది, అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేరు, అది పాసిబుల్ కాదు. అందుకనే నేను వీటిని అంటే ఈ పప్పుల నుండి ఆ పొడి రూపంలో వాడి నోట్లోకి వెళ్ళేంత వరకు ఆ మధ్యలో ఒక 4-5 స్టెప్స్ ఇన్వాల్వ్ చేస్తా అన్నట్టు. ఫస్ట్ అన్నిటిని కలిపి నానబెడతా, నెక్స్ట్ ఆరబెడతా, ఆరినాక వాటిని మంచిగా ఎండనిస్తా అన్నట్టు. అట్లా మంచిగా ఎండిపోయినాక వాటిని మంచి వాసన వచ్చేదాకా వేయించి, వేయించిన దాన్ని పొడి చేసి, ఆ పొడి చేసిన దాన్ని ఉగ్గు రూపంలో ఉడకబెట్టి వాళ్ళ నోట్లో పెట్టడం అన్నట్టు. సో ఇన్ని ప్రొసీజర్లు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ వాళ్ళకి ఎలాంటి కడుపు నొప్పి రాదు, ఎట్లాంటి గ్యాస్ రాదు. సో చూద్దాం, రాదు అన్నది నా ఫీలింగ్. నేను కూడా అంత చెప్పలేను మరి ఏంటి ఏంటి అన్నది కూడా. సో మీరే చూస్తారు కదా, ఆల్రెడీ సిద్ధిబాబు తింటూనే ఉంటాడు, మీరు అడగండి, నేను వాడి అప్డేట్స్ ఇస్తూనే ఉంటా మీకు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం అంటే మళ్ళీ అదే గ్లాస్ లో అన్ని రకాల పప్పులు కలిపి ఈ ఒక గ్లాస్ అంటే 1:1 అంతే తప్ప పెసరపప్పు ఒక గ్లాసు, కందిపప్పు ఒక గ్లాసు అట్లా కాదు, అన్ని రకాల పప్పులు కలిపి ఒక గ్లాస్ అన్నట్టు. మరి అందులో ఏమేమి రకాల పప్పులు కలిపినా అంటే నేను ఒక 4 రకాల పప్పులు కలిపిన. అందులో పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు. కానీ నేను తీసుకున్నది పొట్టు మినప్పప్పు అన్నట్టు. ఏదైనా మంచిదే, మీకు ఇంకా కావాలి అనుకుంటే మనం పెసలను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎర్రపప్పు యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్నది అయితే ఈ 4 తీసుకున్నా. సో అన్నిటిని కలిపి ఒక ముందు రోజే, ఇప్పుడు ఈ రోజు నాకు పొడి కావాలంటే నేను ఎగ్జాక్ట్గా ఒక 3 డేస్ బ్యాక్ ఇవి నానబెట్టుకున్నా. అంటే నైట్ పడుకునే ముందు బియ్యంలో నీళ్లు పోసి నానబెట్టేసిన, పప్పులన్నీ మంచిగా ఒకసారి వాష్ చేసుకొని కడిగి నానబెట్టేసుకున్నాను. అట్లా తెల్లారి చూస్తే అవి మంచిగా ఆల్రెడీ నాని ఉన్నాయి, 12 గంటలు నానినాయి కదా. నానినాక ఇప్పుడు ఏం చేయాలి, ఆరబెట్టాలి. అయితే ఆరబెట్టే కన్నా ముందు కూడా ఒకసారి జల్లెడలో ఒక 10 నిమిషాలు జల్లెడలో వేసి ఉంచితే మరి ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి నా వాటర్ అంతా వెళ్ళిపోయినాక ఒక మంచి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ లో మంచిగా పరిచి ఇప్పుడు ఎండకు పెట్టి రావాలి. ఇవి రెండు మంచి నాననే అండ్ మంచిగా ఆరినాయి కూడా, సౌండ్ కూడా వింటారా ఎంత మంచిగా వస్తుందో ఇక సౌండ్, అంత మంచిగా ఆరినాయి కాబట్టి ఇప్పుడు వేయించుదాం వీటిని. అయితే వేయించే ముందు మీకు చిన్న టిప్, కొంతమంది పిల్లలకి పప్పులు పడచ్చు పడకపోవచ్చు. మరి నా సజెషన్ ఏంటి వాళ్ళకి అంటే కనుక బియ్యాన్ని సపరేట్ గా పొడి చేసుకోండి, అంటే సపరేట్ గా వేయించి సపరేట్ గా పొడి చేసుకోండి, పప్పులను సపరేట్ గా వేయించి సపరేట్ గా పొడి చేసుకోండి, అంతే తప్ప ఈ రెండు పొడులను కలపకండి. జనరల్ గా ఏం చేస్తారు, బియ్యంని వేయించి పప్పులను వేయించి రెండింటిని కలిపి పొడి చేస్తారు. మా పిల్లలకి పప్పు పడదు, బాగా గ్యాస్ వస్తుంది, బాగా కడుపు నొప్పి లేస్తుంది అని మీరు అనుకుంటే కనుక బియ్యం పొడి ఇప్పుడు మనం ఒక స్పూన్ పెడదాం అనుకున్నాం కదా, ఒక స్పూన్లో ముప్పావు బియ్యం పొడి తీసుకోండి అండ్ పావు పప్పుల పొడి తీసుకోండి. లేదు మా వాడు మంచిగానే తింటాడు, మా వాడికి మంచిగానే పడుతుంది, రెండు సమానంగా పెట్టాలనుకుంటున్నాను నేను అని మీరు అనుకుంటే కనుక బియ్యం హాఫ్ స్పూన్ తీసుకోండి, పప్పులు హాఫ్ స్పూన్ తీసుకోండి, సమానం ఈక్వల్ అయిపోయింది. అట్లా తీసుకుంటే మన పిల్లలకి ఎట్లా కావాలి అన్నది కూడా మనమే అడ్జస్ట్ చేసుకొని చేసుకో. సరే, ఇప్పుడు ఆ టిప్ నచ్చింది కదా, లైక్ చేసిండ్రు కదా, సరే మరి నెక్స్ట్ ఏం చేద్దాం, వీటిని వేయించేద్దాం. ఓకే, బియ్యం వేగుతుంటేనే అందులో కొంచెం కొంచెం జీలకర్ర తీసుకోండి. కొంచెం ఇట్లా మెదిపి తీసుకుంటే ఈ వాసన బాగుంటది అండ్ వీళ్ళకి అరగడానికి కూడా ఈజీగా ఉంటది కాబట్టి జీలకర్ర తీసుకోండి. వాసన వచ్చేదాకా వేయించి తీసేసుకుందాం. రెండు మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు సపరేట్ గా అంటే విడివిడిగా పప్పులు ఒకసారి పొడి, బియ్యం ఒకసారి పొడి చేసేసుకుందాం. ఓకే, కనిపిస్తున్నా ఈ రెండు కాస్త అయిపోయినాయి, అంటే పిండి పట్టడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అంటే, ఇది ఫైన్ పౌడర్ లాగా వచ్చింది అని మీకు అనిపిస్తే కనుక జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇది కొంచెం బరక బరక ఉంది అని మీకు అనిపిస్తే కనుక ఒక్కసారి జల్లెడ పట్టండి. జల్లెడ పడితే ఇంకా సాఫ్ట్ పిండి కాస్త వచ్చేస్తుంది కాబట్టి అది ఇంకా ఈజీగా ఉంటుంది యూజ్ చేసుకోవడానికి. అండ్ జల్లెడ పట్టిన పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అంటే మన గ్లాస్ జార్లో అయినా లేకపోతే స్టీల్ బాక్స్లలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. అందాజ మరి ఈ పిండి ఎన్ని రోజులు వస్తుంది అని మీరు అడిగితే కనుక నాకు అందాజ ఉన్నది. ఎందుకంటే ఫస్ట్ ఒక చాయ్ గ్లాస్ చూపించిన కదా, ఆ చాయ్ గ్లాస్ అంత చేస్తే నాకు ఎంతో ఒక 10 స్పూన్ల పిండి వచ్చింది. అంటే 10 స్పూన్లు అంటే 10 రోజులకు అవుతుంది. ఇది మా చిన్న బాబు కోసం నేను చేసుకున్న అన్ని రకాల పప్పుల పొడి. ఇవి హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఇంట్లోనే మన ముందే మన కళ్ళ ముందే చేసుకున్నాం కాబట్టి మనకు తెలుసు ఇందులో ఏం కలవలేదు ఏం కలిసినాయి అన్నది కాబట్టి. So it's healthy. అదే మీరు అడుగుతున్నారు కదా అని మీకోసం నేను వీడియో చేస్తే వ్యూస్ రావట్లేదు, మీరు చూడట్లేదు, చూసిన వాళ్ళు లైక్ చేయట్లేరు, మొత్తానికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చూడట్లేరు అబ్బా, అందుకని నాకు తెలుస్తాను. సో చూడండి, ప్లీజ్ ప్లీజ్ చూసేయండి. ఓకే, ఎట్లుంది? మంచిగుందా? నచ్చిందా? వేరే దాంట్లో తీసేసి.